Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించేందుకు నూతన వైద్యశాలను ప్రారంభించామని డాక్టర్ మాతిరెడ్డి రామకృష్ణ, డాక్టర్ తంగేటి రామ సత్యనారాయణ తెలిపారు. కోటనందూరు ఎస్ఐటి రామకృష్ణ ముఖ్యాతిథిగా విచ్చేసి ఆసుపత్రిలో గల వివిధ విభాగాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇరువురు డాక్టర్లు మాట్లాడుతూ అత్యవసర సేవలు మరియు ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నవారికి, అలాగే పురుగుల మందులు సేవించి పాము కాటుకు గురైన వారికి మరియు నేత్ర చికిత్సలో భాగంగా ప్రమాదకర కంటి రోగాలు తెలుసుకోకపోవడం వలన ప్రజలు ప్రాణాలకు ముప్పు తెచ్చుకుంటున్నారని, అటువంటి వ్యాధులు సంభవించినప్పుడు తుని లేదా నర్సీపట్నం ప్రాంతాలకు తీసుకు వెళ్లాల్సి వస్తుందని అన్నారు. అటువంటి వారి కోసం కోటనందూరు మండల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కోటనందూరు మెయిన్ రోడ్లో సహస్ర హాస్పిటల్ పేరుతో ప్రారంభించామని తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రామకృష్ణ. ఈ సహస్ర క్లినిక్ నా ఆధ్వర్యంలోనే జరుగుతుందండి. సహస్ర క్లినిక్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఎటువంటి ప్రమాద స్థాయిలో అంటే రోడ్డు ప్రమాదాలు, సడన్గా వ్యవసాయదారులు వ్యవసాయదారులు పొలంలో తిరిగినప్పుడు సడన్గా పాములు కుట్టడం, తేళ్ళు కుట్టడం, ఎటువంటి కూడా ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుందండి. సడన్గా ఏమైనా ప్రాణాపాయ స్థితిలో ప్రాథమిక స్థాయిలో వైద్యం చేయడానికి ఈ సహస్ర క్లినిక్ పెట్టడం జరిగిందండి. ఈ సహస్ర క్లినిక్ కోటనందూరులో పెట్టడానికి మెయిన్ కారణం ఇటు తుని, ఇటు నర్సీపట్నం ఎటు వెళ్ళినా అటు థర్టీ అటు థర్టీ మినిట్స్, ఇటు ఫార్టీ మినిట్స్ పడుతుందండి. ఈ లోపల ప్రాణాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంలో కోటనందూరులో సహస్ర క్లినిక్ పెట్టడం జరిగిందండి. దాంతోపాటు ఈ సహస్ర క్లినిక్లో అత్యవసర సేవలు, దాంతోపాటు ఫిజియోథెరపీ, ప్రాథమిక కంటి పరీక్ష కేంద్రం కూడా అందుబాటులో ఈ సేవలు కల్పించడం జరిగిందండి. దీన్ని మీరు సద్వినియోగం చే చేయించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ సత్యనారాయణ. నేను ఎల్వి ప్రసాద్లో ఆప్టోమెట్రీ చేశాను. కోటనందూరు గ్రామంలో కంటి పరీక్షా కేంద్రం నిర్వహించాము. ఈరోజే ఓపెన్ అయ్యింది. ఇక్కడ మనం చుట్టుపక్కల విలేజ్ ప్రాంతాల వారికి అందించే సేవలు ఏంటంటే, చాలామంది కంటికి దెబ్బ తగిలిన, కన్ను సీమ్ పట్టిన దో చూపించుకోవడానికి అటు నర్సీపట్నం వెళ్ళాలి, ఇటు తుని వెళ్ళాలి. మధ్యలో అటు ఇటు కాకుండా దగ్గరలో ఉండడం వల్ల మేము ఈ కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించాం. ఇక్కడ సేవలు తునిలో ఏ విధంగా సేవలు జరుగుతాయో అదే విధంగా అత్యాధునిక పరికరాలతో మనం ఏ ప్రాథమిక చికిత్స మొత్తం చేస్తాం. ఏ ఒకవేళ ఎవరికైనా శుక్లాల ఆపరేషన్ పడి ఉంటే వాళ్ళకి ఆపరేషన్లు ఈహెచ్ఎస్ కార్డు ఉంటే ఈహెచ్ఎస్. ఇక్కడ మనం అందించే సేవలు ఏంటంటే కొంతమంది వెల్డర్స్ ఉన్నారు చుట్టుపక్కల. ఆ వెల్డర్స్ ఏమవుతుందంటే కంట్లో పడిన వెంటనే వాళ్ళు సొంత ట్రీట్మెంట్ చేసుకోవడం. ఆ సొంత ట్రీట్మెంట్ ఎప్పుడూ చేయకూడదు. సొంత ట్రీట్మెంట్ చేస్తే ఏమవుద్దంటే కార్నియా మీద ఒకవేళ గాడ్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందంటే ఆ ఇన్ఫెక్షన్ ఒక్కసారి అయిందంటే చాలా కష్టం అది చేయకూడదు. అదే ప్రాథమికంగా మాతో వస్తే స్టార్టింగ్లోనే దాన్ని ఇన్ఫిల్ట్రేట్ అవ్వకుండా చికిత్స చేస్తాం. ఈ అవకాశాలు అంటే ఏంటంటే శుక్లాల ఆపరేషన్లు ఇక్కడ జరుగుతాయి, I diseases ఏమన్నా చూస్తాం, అద్దాలు కూడా అతి తక్కువ రేట్లకే ఇస్తాం. మన కంటి పరీక్షా కేంద్రం ఈరోజు ఓపెన్ అవ్వడం జరిగింది. చుట్టుపక్క విలేజ్లు, కోటనందూరు చుట్టుపక్క విలేజ్లు అందరూ వచ్చి కా ఈ కంటి పరీక్షా కేంద్రాన్ని కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తారని చుట్టుపక్కల విలేజ్లను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరహల బాబు. ఇక్కడ సహస్ర క్లినిక్ని కోటనందూరు మండలంలో నేడు ప్రారంభించామండి. ఈ సహస్ర క్లినిక్లో ఉన్న వైద్య సదుపాయాలు ఒకటి రామకృష్ణ డాక్టర్ గారు, తర్వాత మన కంటి డాక్టర్ గారిని కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వైద్య సేవలని ఈ ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇటు నలభై నిమిషాలు మన నర్సీపట్నం వెళ్ళాల్సి వస్తుంది, చాలా ప్రయాసపడి. అలాగే మన తుని పరిసర ప్రాంతాలకు కూడా చాలా దూరం ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఉద్దేశించే మనం నిర్ణయం తీసుకున్నామండి. ఇక్కడ ఉన్న వైద్య సేవలు ఏంటంటే ఎమర్జెన్సీ వైద్య సేవలు ఉంటాయి, తర్వాత సీజనల్ వేరియేషన్స్లో వచ్చే ఫీవర్స్ కానీ, తర్వాత దగ్గు, జలుబు, ఈ ప్రతి దానికి మన దగ్గర అవైలబుల్గా ఉందండి. అలాగే మన దగ్గర ఫిజియోథెరపీ, పక్షవాతం ఎవరైనా వచ్చినా సరే, మూతి వంకరలు ఎవరన్నా వెళ్ళినా సరే అటువంటి వాళ్ళకి వైద్య సంపూర్ణమైన వైద్యం మన దగ్గర మన సహస్ర క్లినిక్లో అందుబాటులో ఉంది. తర్వాత కంటి వైద్యం కూడా చాలామంది కంటిని కోల్పోతున్నారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ కంటి వైద్యం కూడా నేటి అందుబాటులోకి ప్రతి అధునాతకమైన సాంకేతికమైన మన దగ్గర ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాం. ఇంకా అందుబాటులో కూడా మన మెడికల్ షాపులు కూడా ఆర్ఆర్ మెడికల్ షాప్తో కూడా టైఅప్ అయి చేస్తున్నాం. మందులు కూడా అతి తక్కువ రేట్లలోనే కూడా మా ప్రతి గ్రామ ప్రజలు కూడా అందుబాటులో ఉండాలని ప్రతి మెడిసిన్స్ కూడా అందుబాటులో తీసుకొచ్చడం జరిగిందండి. సహస్ర క్లినిక్ యొక్క మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే స్నేక్ బైట్స్, అంటే పాము కాట్ల వల్ల మన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళ యొక్క ప్రాణాల మీద కూడా తీసుకొస్తున్నారు. అటువంటి వైద్యాన్ని కూడా ఇక్కడ సహస్ర క్లినిక్లోకి అందుబాటులో తీసుకొచ్చాం. మరొకటి ఏంటంటే పురుగుల మందు ఈ కాన్సెప్ట్లో ఉండడం వల్ల అటువంటి వైద్యాలను కూడా రైతులు కొన్ని కొన్ని నష్టాల వల్ల పురుగుల మందు తాగి పరిస్థితి కూడా మనకు కల్పించారు. అటువంటి వాళ్ళకి కూడా వైద్యం మనం అందుబాటులో తీసుకొని వచ్చాం. ఇంకోటి ఏంటంటే ఈ రోడ్ యాక్సిడెంట్లో కూడా ఫస్ట్ ఎయిడ్ని కూడా ఇన్ కేస్ ఎమర్జెన్సీలో కూడా ఈ సహస్ర క్లినిక్ టేక్ ఓవర్ తీసుకుంటుందండి. ఇరవై నాలుగు గంటలు కూడా డాక్టర్స్ని అందుబాటులో పెట్టాం. మీరు ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.